విజయాలు వస్తున్నప్పుడు ఎవరైనా కంఫర్ట్ జోన్లోనే ఉంటారు. కానీ వరుస పరాజయాలు పలకరించినప్పుడే అసలైన ఆత్మ విమర్శ మొదలవుతుంది. ప్రస్తుతం టాలీవుడ్లో జరుగుతుంది ఇదే. ఫ్లాప్స్ వస్తే కానీ మార్పు రాదు అనే నానుడిని నిజం చేస్తూ మన యంగ్ హీరోలు మూస ధోరణికి గుడ్ బై చెప్తున్నారు. కేవలం స్టార్ ఇమేజ్ లేదా routine mass elements box office దగ్గర వర్కౌట్ అవ్వడం లేదని గ్రహించి తమను తాము కొత్తగా ఆవిష్కరించుకునే పనిలో పడ్డారు. ఈ మార్పుకు తాజాగా ఉదాహరణ సిద్ధు జొన్నలగడ్డ. టిల్లు సిరీస్తో స్టార్డమ్ వచ్చిన మధ్యలో తగిలిన కొన్ని ఎదురుదెబ్బలు సిద్ధును ఆలోచింపచేశాయి. అందుకే ఇప్పుడు పెద్ద బ్యానర్లు క్రేజీ కాంబినేషన్ల మోజులో పడకుండా కంటెంట్ బలంగా ఉన్న చిన్న దర్శకులను నమ్ముతున్నారు. ఆర్ఎస్జే స్వరూప్ లాంటి టాలెంటెడ్ డైరెక్టర్ కథకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చూస్తుంటే సిద్ధు స్టార్డమ్ కంటే స్క్రిప్ట్ దమ్మునే ఎక్కువగా నమ్ముతున్నారని స్పష్టమవుతోంది. మరొక వైపు శర్వానంద్, నవీన్ పోలిశెట్టి వంటి వారు తమ బలాన్ని తిరిగి పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. వైవిధ్యం కోసం చేసిన ప్రయోగాలు వికటించడంతో శర్వానంద్ తనకు అచ్చొచ్చిన ప్రేక్షకులు తనను ఎక్కువగా ఇష్టపడే ఫ్యామిలీ డ్రామా జోన్లోకి మళ్ళీ అడుగు పెడుతున్నారు. ఇక నవీన్ పోలిశెట్టి విషయానికి వస్తే మిస్ శెట్టి, మిస్టర్ పోలిశెట్టి తర్వాత కెరీర్ గ్రాఫ్ ఆశించిన స్థాయిలో సెట్ కాలేదని భావించి తనకు కలిసొచ్చిన ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ జోనర్కి రీఎంట్రీ ఇస్తున్నాడు. ఇక మాసిమే చట్రంలో ఇరుక్కున్న హీరోలు కూడా రూట్ మారుస్తున్నారు. ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని ఇందుకు best example. Routine mass masala కథలతో చేతులు కాల్చుకున్నాక ఆ ఇమేజ్ పక్కన పెట్టి ఆంధ్ర కింగ్ తాలూకా అంటూ ఫ్రెష్ కంటెంట్తో ప్రేక్షకుల ముందుకొచ్చారు రామ్. ఈ సినిమా కమర్షియల్గా భారీ వసూలు రాబట్టలేకపోయినా నటుడిగా రామ్కు మాత్రం మంచి పేరును, సంతృప్తిని మిగిల్చింది. రొటీన్ రొట్టెకి దూరంగా జరిగిన ఈ ప్రయత్నం రామ్ కెరీర్కు ఒక మంచి మలుపు అని చెప్పవచ్చు. చివరిగా మాస్ కా దాస్ విశ్వక్సేన్ కూడా ఇదే దారిలో నడుస్తున్నాడు. ఎప్పుడూ సీరియస్, అగ్రెసివ్ మాస్ పాత్రలే కాకుండా ఆడియన్స్ను నవ్వించడానికి సిద్ధమయ్యారు. జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్తో చేతులు కలిపి ఒక ఫంకీ అండ్ ఫన్నీ ఎంటర్టైనర్ చేయడానికి రెడీ అయ్యారు. మొత్తానికి ఫ్లాప్ అనేది ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే కాదు, సరైన దారిని చూపించే దిక్సూచి అని మన హీరోలు ఆలస్యంగానైనా గ్రహించడం ఇండస్ట్రీకి శుభపరిణామం. అందుకే మరి పెద్దలు చెప్పేది స్వీయ అనుభవానికి మించిన గుణపాఠం మరొకటి లేదని.